ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఫిబ్రవరి నెల 24వ తారీఖు 2025 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. ఈ దిన మన ధ్యానాంశం శాపాన్ని ఆశీర్వాదకరముగా మార్చే దేవుడు. శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. సంఖ్యాకాండము 24వ అధ్యాయం మొదటి వచనం. ఇశ్రాయేలు దీవించుట యెహోవా దృష్టికి మంచిదని బిలాము తెలుసుకున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మన శాపాలు కూడా మనల్ని శపించే వారిని, మనల్ని నిందించి మనల్ని అబద్ధంగా మన మీద నింద మోపేవారిని, మనల్ని శపించి మనల్ని నాశనం అయిపోవాలి కోరుకునేటువంటి వారికి దేవుడిచ్చే గొప్ప సమాధానం ఏంటంటే, మనల్ని ఎవరు శపించాలన్నా ఎవరు నాశనం చేయాలన్నా దాన్ని ప్రభువారు ఆశీర్వాదకరంగా మార్చే దేవుడుగా ఉన్నట్లుగా మరి ఈ యొక్క ఇస్రాయేల్ విషయంలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డారా, మరి దేవుని వాక్యంలో మన దేవుడని యెహోవా మొట్టమొదటిగా గాలిని మళ్లించాడు. ఋతువులు మారేది గాలితోనే, వాతావరణం మారేది గాలితోనే. అందుకు తుఫాను కంటే బలమైనది పెనుగాలి. ఈ గాలిని త్రిప్పగలిగే దేవుడు ఒక్కడే. అందుకు ఆయన మళ్లించే దేవుడిగా, మార్చే దేవుడిగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అంతేకాకుండా శత్రువును మళ్లించే దేవుడు. అలనాడు మిద్యానీలను మళ్లించాడు, ఫిలిస్తీన్లను మళ్లించాడు, ఫరో సైన్యాన్ని మళ్లించాడు, అష్షూరు రాజును మళ్లించాడు. కాబట్టి మన దేవుడు మరి మళ్లించే దేవుడుగా, మరి శాపాన్ని ఆశీర్వాదంగా చేసే దేవుడుగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఇదే కాకుండా మన దేవుడు శాపాన్ని ఆశీర్వాదంగా మళ్లించే దేవుడు. బిలాము దేవుని ప్రజలు శపించడానికి ఎంత ప్రయత్నించినా దేవుడు ఆ శాపవచనాన్ని ఆశీర్వాదకరంగా మార్చినట్టుగా దేవుని వాక్యాలు మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రములు. దేవుని బిడ్డ, నీ మీద నిందలు వేసి నిన్ను శపించి నీ మీద లేనిపోని కల్పించే వారిని దేవుడు వాటిని దీవెనకరంగా మార్చబోతున్నాడు. కొన్ని వందల సంవత్సరాల తర్వాత భక్తుడైన నెహెమ్యా ఆ విషయాన్ని చెర నుండి వచ్చిన ప్రజలకు జ్ఞాపకం చేశాడు. అదేంటంటే మన దేవుడు శాపవచనాన్ని ఆశీర్వాదంగా మార్చాడు. మరో విషయాన్ని కూడా గమనించినట్లయితే భక్తిహీన మార్గం వంకర మార్గంగా మళ్లించే దేవుడు. అందుకు భక్తిహీన మార్గం నడవకూడదని, నిలవకూడదని, కూర్చోనకూడదు. మహాజ్ఞాని అయిన సొలొమోను గారు మరొక ప్రాముఖ్యమైన విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఈ విషయాన్ని మనస్కరించి త్రికరణ శుద్ధితో నమ్మాలి. ఏంటంటే రాజు హృదయం యెహోవా చేతిలో నీటి కాలువలో ఉన్నదంట. ఆ నీటి కాలువను తన చిత్తవృత్తి చొప్పున మళ్ళిస్తూ ఉన్నాడంట. చాలా మార్లు మనం మర్చిపోతూ ఉంటాం, తరచుగా ప్రక్కన పెట్టేస్తూ ఉంటాం, చాలా మటుకు నమ్మడానికి ఇష్టపడం. ఇంకో విషయం ఏంటంటే అధికారులు, నాయకులు ఏలే ప్రతి వారు ఆ మాటకు వస్తే మనం అందరం దేవుని చేతిలో ఉన్నామని మర్చిపోతూ ఉంటాం. సమస్తం ఆయన చేతులు నెరవేర్చవలసిందే. సాతాను కూడా దేవుని చిత్తానికి లొంగాల్సిందే. అయితే ఈ మళ్ళించే శక్తిని దేవుడు మానవుని కూడా ప్రసాదించాడు. మానవుని గొప్పతనం తన కోపాగ్ని మళ్ళించుకోవడమే. మానవుని గుర్తింపు తన సోదరుడు సోదరుని పాపం నుండి మళ్ళించడమే. మానవుని ఘనత దుర్మార్గుని మళ్ళించడమే. అందుకే యాకోబు భక్తుడు ఈ విధంగా రాస్తాడు, నా సహోదరులారా, మీలో ఎవడైనా సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి అక్కడ అతను సత్యమును మళ్ళించిన యెడల పాపిని వాని తప్పు మార్గం నుండి మళ్ళించేవాడు మరణం నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములు కప్పిపోయినని తను తెలుసుకున్న వాళ్ళని. ఎంత మంచి మాట కదండి. ఇందులోని మానవుని గొప్పతనం, గుర్తింపు మరియు ఘనత ఉన్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను. మళ్ళించేవారుగా ఉందామా? మనకెందుకు లేని మళ్ళించని వారుగా ఉందామా? మళ్ళించే దేవుడు మనలో ఏమి కోరుతున్నాడంటే మళ్ళించే వారిగా ఉండాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. దేవుడు గాలిని మళ్ళించాడు, శత్రువులు మళ్ళించాడు, శాపాన్ని మళ్ళించాడు, కానీ మన హృదయాన్ని మళ్ళించలేకపోతున్నాడు. ఎందుకంటే మన హృదయాల్ని మనమే ప్రభు వైపు మళ్ళించాలి. మళ్ళించగలిగే శక్తి దేవుని ఉన్నది, కానీ ఆయన ఆ రీతిగా మళ్ళించడు. ఎందుకంటే మనమే మన స్వతహాగా మన హృదయాన్ని ఆయన వైపు మళ్ళించాలి. దేవుని చిత్తమును ఆయన హృదయాన్ని దేవుని వైపు మళ్ళించిన వాడు దేన్నైనా మళ్ళించగలుగుతాడు. దేవుని బిడ్డ, ఈ సమయంలో నీ హృదయాన్ని ప్రభు వైపు మళ్ళిస్తావా? ఆయన నీ యొక్క శాపాన్ని, నీ సమస్తాన్ని కూడా దేవుడు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మారుస్తాడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేస్తున్నామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మా శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చే దేవుడిగా, మళ్ళించే దేవుడిగా ఉన్నట్లుగా నీ వాక్యం ద్వారా మేము చూస్తున్నాం తండ్రి. అవును ప్రభా, ఈ వర్తమానం వింటూ అనేకులకు నాయన షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆ శుభదినాలు జరుపుకున్నాక బిడ్డలు కూడా బాగా దీవించి మరొక సంవత్సరం అనే దాయకులను మళ్ళీ ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. మరి రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన. ఈ దినాలు అనేక మంది నాయన క్యాన్సర్స్తో, ఫిట్స్తో, దగ్గు, రంప, జ్వరాలు, డెంగ్యూ ఫీవర్స్, టైఫాయిడ్స్, ఆయా మరి కీళ్ళ నొప్పులతో నాయన నర్వస్ వీక్నెస్తో ఎంతమంది అయితే బాధపడుతున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రవాహాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రవాహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియుల్ని నిద్రించి మరణించి దుఃఖంలో, వేదనలో, ఓదార్పున స్థితిలో ఉన్నారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి.
మా తండ్రి ఎవరైతే సమస్యలు ఉన్నారో, కష్టాల్లో, వేదనలో, ఆర్థిక సమస్యలు, అనారోగ్యంలో ఉంటున్నారు ప్రభా, మీరే కనికరించండి తండ్రి. వారి సమస్యల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. స్వదేశ విదేశాల్లో ఉద్యోగం లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని ఈ వారంనే ప్రభా వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాకుండా వయసులు పెరిగిపోయి ఇళ్లలో పడినటువంటి యవన బిడ్డల కోసం ప్రత్యేకంగా పాదసంలో మొరపెడుతున్నాం అన్న. ఏకాంగులను సంస్థలుగా చేదిన వాగ్దానం నెరవేర్చుకొని మా తండ్రి అద్భుతంగా వారు ఆయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. Holy Trinity Church Ministries ద్వారా ఆయా రాష్ట్రాల్లో, ఆయా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేసిన దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరం క్రీస్తు యేసు మహిమలో తీర్చండి నాయన. ఈ దినమంతట్లో నాయన నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి నాయన. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరి పర్యంతము కాపాడైన దూతలు కావలించమని, నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయమని, కృపాక్షేమలేని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీ తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.